నమస్తే, నేను మీ సతీష్. ఏపీలో టెన్షన్ టెన్షన్ వాతావరణం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఏదైతే ఎన్నికల ప్రక్రియ కీలక ఘట్టానికి చేరుకుంది, ఇక ఎన్నికలకి సంబంధించినటువంటి polling అనేటువంటిది ఈ రోజున ఉదయం ప్రారంభమైంది. అయితే మొదటి నుంచి కూడా ఈ ప్రక్రియకు ఆటంకాలు కలిగించే విధంగా ఏదైతే వైసీపీ ఒక కుట్రనైతే గనక పన్ని ఉందో ఆ కుట్రల్ని ఉదయం లేస్తూనే polling కి ముందరే ప్రారంభించేసినటువంటి పరిస్థితి అయితే గనక ఆంధ్రప్రదేశ్లో ఆ రాష్ట్రంలో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎక్కడికక్కడ ఓటర్లను అడ్డుకునేటువంటి కుయుక్తులు, కుట్రలు, కుతంత్రాలు కూడా పన్నుతా ఉన్నారు. ఓటర్ల పైన దాడులు చేస్తూ ఉన్నారు. ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి ఏజెంట్ల పైన దాడులు చేస్తూ ఉన్నారు. polling బూతుల దగ్గర పూర్తిగా అక్కడ ఉన్నటువంటి ఏజెంట్లను కూడా polling బూతుల్లోంచి బయటకి లాగేసి వాళ్ళపైన దాడులు చేసి వాళ్ళని అక్కడి నుంచి తరిమి కొడతా ఉన్నారు. అలాగే ఏవైతే గ్రామాల్లోంచి ఏదైతే ప్రతిపక్ష పార్టీలకు అంటే ప్రత్యర్థి పార్టీలకు సంబంధించినటువంటి అనుకూల గ్రామాలుగా ఉంటాయో ఆ గ్రామాల దగ్గర వైసీపీ అల్లరి మూకలు చేరి ఆ గ్రామాల్లోంచి ప్రజలు ఓట్లు వేసేందుకు బయటకి రానియకుండా వాళ్ళు ఇళ్లల్లోంచి బయటకి వస్తూ ఉంటే రాళ్ల దాడులు చేసి మరి వాళ్ళని తరిమి కొట్టి ఇళ్లల్లోంచి బయటకి రానియకుండా భయకంపితమైనటువంటి వాతావరణాన్ని అయితే నెలకొల్పుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీంతో ముఖ్యంగా చూసుకుంటే మాచర్ల, గురజాల, అలాగే నరసరావుపేట, సత్తెనపల్లి, ఇంకో పక్కన చూస్తే కాకినాడ, వాటితో పాటుగా పిఠాపురం, ఇలాగ రాష్ట్రంలోని అనేక నియోజకవర్గాల్లో ఉదయం నుంచి కూడా పూర్తిగా ఒక భయకంపితమైనటువంటి వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది. అధికార పార్టీ మొదటి నుంచి కూడా ఏవైతే అల్లర్లు సృష్టించడమే వాళ్ళ ఆయుధంగా పెట్టుకుని ఎన్నికల polling ప్రక్రియకు ఆటంకాలు కలిగించాలి అనేటువంటి ఏదైతే గనక ఒక కుట్రను పన్ని ఉందో ఆ కుట్రల్ని చాలా ఈరోజు ఉదయం నుంచి కూడా వాటిని అమలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చూస్తే మాచర్ల మండలం కావచ్చు, అలాగే ఏదైతే కనుక కొత్తలింగారెడ్డి గూడెం కావచ్చు, అలా అనేక ప్రాంతాల్లో గురజాలలోని వెందుర్తి మండలం కావచ్చు, నరసరావుపేట కావచ్చు, మాచర్ల మండలం కావచ్చు, సత్తెనపల్లిలో కావచ్చు, ఈ ఎక్కడికక్కడ వైసీపీ మూకలు పెద్ద ఎత్తున అక్కడ చేరిపోయి polling కేంద్రాల వద్ద ముఖ్యంగా చూస్తే polling కేంద్రాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఏజెంట్లు ఎవరైతే ఉంటారో ఆ ఏజెంట్లని polling కేంద్రాల్లో నుంచి కూడా బయటకి లాగేస్తున్నటువంటి పరిస్థితి, వాళ్ళందరిపైన దాడి చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా మాచర్లలో చూసుకుంటే అనేక polling కేంద్రాల్లో ఈ రోజున పొద్దున్న నుంచి కూడా polling ప్రారంభానికి ముందు ఏజెంట్లు ఎవరైతే గనక polling కేంద్రాల దగ్గరికి చేరుకున్నారో అక్కడికి వెళ్ళిపోయి వైసీపీ మూకల్లో అల్లర్లు చేయడం, రాళ్ల దాడులు చేయటం, ప్రజలు వస్తూ ఉంటే ఓటింగ్ వేయడానికి వాళ్ళంతా కూడా ప్రత్యర్థి పార్టీలకు అనుకూలంగా ఓట్లు వేస్తారు అనేటువంటి తోటి వాళ్లపైన కూడా రాళ్ల దాడులు చేస్తూ ఈ విధంగా దాడులు చేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంకో పక్కన చూస్తే ఏకంగా ఏజెంట్లని polling కేంద్రాల్లోకి వెళ్ళిపోయి ఏజెంట్లని లోపల నుంచి బయటకి తరిమేస్తున్నటువంటి పరిస్థితులు. ఇంకో పక్కన అయితే గనక సత్తెనపల్లిలో కూడా మనం చూసుకున్నట్లయితే వైసీపీ మూకులు polling కేంద్రంలోకి వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఏజెంట్లను బయటకి తరిమేసి అక్కడున్నటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో అధికారులను కూడా ఒక పక్కకి నెట్టేసి అక్కడ ఉన్నటువంటి ఈవీఎం మిషన్లు తీసుకుని వాళ్లే అక్కడ ఓటింగ్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి. అక్కడ ఏవైతే కనుక ఓటర్ స్లిప్పులు ఉంటాయో ఆ ఓటర్ స్లిప్పులు తీసేసుకుని వాళ్లే ఓటింగ్ వేసేసుకుంటూ రిగ్గింగ్కి పాల్పడుతున్నటువంటి పరిస్థితులు. అదే సమయంలో ఇంకొన్ని చోట్ల అయితే సైకిలింగ్ ప్రాసెస్ కూడా ప్రారంభించారు. అంటే ఒకసారి ఓటు వేసి వెళ్ళి మళ్ళీ ఇంకో రకంగా ఏదైతే కనుక నూనె రాసేసుకుని మళ్ళీ వాళ్ళ అవతారం మార్చుకుని డ్రెస్ మార్చుకుని మళ్ళీ అక్కడికి వచ్చి ఓటు వేయాలి అన్నట్లుగా ఈ రకంగా సైకిలింగ్ ప్రాసెస్ని కూడా ప్రారంభించారు. మరి దాన్ని గుర్తించినటువంటి తెలుగుదేశం ఏజెంట్లు కానీ జనసేన ఏజెంట్లు కానీ అడ్డుకునేటువంటి ప్రయత్నాలు చేస్తే వాళ్లపైన కూడా దాడులకి తెగబడుతున్నటువంటి పరిస్థితులు ఈ రోజున అనేక polling కేంద్రాల దగ్గర కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఎన్నికల్ని స్వేచ్ఛాయుత వాతావరణంలో జరిపించాల్సినటువంటి పోలీస్ అధికారులు అక్కడ ఉండి కూడా polling కేంద్రాల దగ్గర ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉన్నారు. ఒక పక్కన తెలుగుదేశం పార్టీ ఏజెంట్ల పైన దాడులు చేస్తూ ఉంటే వైసీపీ గూండాలు అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు వాళ్ళని నియంత్రించాల్సింది పోయి అక్కడ అలాంటి పరిస్థితులు లేకుండా చూడాల్సింది పోయి వాళ్ళు ప్రేక్షక పాత్ర వహిస్తూ ఇప్పటికీ అనేక చోట్ల అధికారులు అయితే గనక ఏకపక్షంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇంకొన్ని polling కేంద్రాల్లో అయితే సత్తెనపల్లిలో మనం చూసుకున్నట్లయితే ఒక అధికారే ఏదైతే బీఓగా ఉంటాడో ఆయనే అక్కడికి వచ్చేటువంటి ఓటర్లని మీరు వైసీపీకి ఓటేయండి, వైసీపీకి ఓటు వేయండి అంటూ అది అక్కడ వచ్చినటువంటి ఓటర్ల పైన కూడా ఒత్తిడి తెచ్చేటువంటి కార్యక్రమానికి పూనుకుంటా ఉన్నాడు. ఇవన్నీ కూడా అధికారులు ఇంకా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు అనే దానికి నిదర్శనంగా కనిపిస్తూ ఉంది. దానిపైన సత్తెనపల్లి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ ఎవరైతే ఉన్నారో ఆయన జిల్లా కలెక్టర్కి అలాగే అక్కడ ఉన్నటువంటి రిటర్నింగ్ అధికారికి ఫిర్యాదు చేశారు. ఇంకో పక్కన మాచర్లలో అయితే ఎక్కడికక్కడ అక్కడ ఉన్నటువంటి స్థానిక వైసీపీ అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనుచరులు మాత్రం దాష్టికాలు సృష్టిస్తున్నారు. ముఖ్యంగా చూస్తే మహిళల పైన కూడా ఓటు వేయడానికి వచ్చేటువంటి మహిళల పైన కూడా రాళ్ల దాడికి తెగబడుతున్నటువంటి పరిస్థితులు. ఇలాగ రాష్ట్రంలో చూస్తే కాకినాడలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనుచరులు కూడా ఎక్కడికక్కడ అక్కడ ఉన్నటువంటి ఓటర్లని అంటే ఓటు వేయడానికి వచ్చేటువంటి వాళ్ళని భయకంపితుల్ని చేస్తున్నటువంటి పరిస్థితి. అలాగే మైలవరంలో చూసుకున్నట్టయితే జోగి రమేష్ కూడా పెద్ద ఎత్తున తన అనుచరులతోటి బీభత్సం సృష్టిస్తూ ఉన్నారు. అక్కడికి ఏదైతే గనక ప్రత్యర్థి పార్టీలకు అంటే తెలుగుదేశం పార్టీకి ఓటు వేయడానికి వస్తున్నారు అనేటువంటి అనుమానాలతోటి ఆ రకమైనటువంటి ఆలోచనలతోటి ఆ గ్రామాల నుంచి వచ్చేటువంటి వాళ్ళని కూడా బయటకి రానియకుండా వైసీపీ మూకలతోటి దాడులకి ప్రోత్సహిస్తున్నటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా రాష్ట్రంలో కనిపిస్తూ ఉన్నాయి. ఇక మాచర్ల అలాగే గురజాల నరసరావుపేటలో అయితే మాత్రం ఉదయం నుంచి కూడా ఒక హై టెన్షన్ వాతావరణం నెలకొంది. మరి ఈ అంశం పైన ఎన్నికల సంఘం కూడా ఏదైతే ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఆంధ్రప్రదేశ్లో ఏదైతే సమస్యాత్మక polling booths ఉన్నాయో, polling కేంద్రాలు ఉన్నాయో వాటిని గుర్తించాము. అలాంటి చోట ముఖ్యంగా చూస్తే మాచర్ల నియోజకవర్గంలో 100% వెబ్ కాస్టింగ్ పెడుతున్నాము అని చెప్పేసి చెప్పారు. రాష్ట్రమంతా కూడా 100% వెబ్ కాస్టింగ్ జరుగుతున్నప్పటికీ మాచర్లలో ప్రత్యేకంగా 100% వెబ్ కాస్టింగ్ పెడుతున్నాము అని చెప్పేసి ప్రకటించినా కూడా అక్కడ ఎక్కడా కూడా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరుగుతున్నటువంటి పరిస్థితులు అయితే కనిపించట్లేదు. ఇంకొన్ని చోట్ల అయితే గనక ముందుగానే నిన్న ఏదైతే మాక్ polling జరుగుతూ ఉందో ఆ సమయంలోనే సీసీ కెమెరాల వైర్లు కూడా తెంచేస్తున్నారు. వాటిని గమనించినటువంటి తెలుగుదేశం ఏజెంట్లు అక్కడ ఉన్నటువంటి అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఇప్పటికీ ఆ సీసీ కెమెరాలు కూడా సరిగ్గా పనిచేస్తున్నటువంటి పరిస్థితులు లేవు. కారణం ఏమిటి అంటే సీసీ కెమెరాలు గనక పనిచేస్తే వాళ్ళు చేస్తున్నటువంటి దాడులన్నీ కూడా రికార్డ్ అవుతాయి, వైసీపీ చేస్తున్నటువంటి దాడులన్నీ కూడా రికార్డ్ అవుతాయి. అదీ కాక 100% వెబ్కాస్టింగ్ ఉంది కాబట్టి ఆ సీసీ కెమెరాల పర్యవేక్షణ అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఆ పరిస్థితులు ఉండకుండా ఉండేందుకు ముందుగానే పన్నాగం పన్ని ఆ సీసీ కెమెరాల వైర్లు కూడా తెంచేసినటువంటి పరిస్థితి. ఇంకొన్ని చోట్లయితే గనక అక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే గనక లైన్ ఆఫీసర్లు ఉంటారో వాళ్ళ మీద వైసీపీ నేతలు పూర్తిగా ఒత్తిడి తేవడం, అక్కడ ఉన్నటువంటి లైన్ ఆఫీసర్లు కూడా వాళ్ళకు అనుకూలంగా వ్యవహరిస్తూ కొన్ని చోట్ల పవర్ కట్ చేసినటువంటి పరిస్థితి, అంటే విద్యుత్కి కూడా విఘాతం కలిగించి ఆ సీసీ కెమెరాలు పనిచేయనీయకుండా చేసి అక్కడ తమ పని తాము చేసుకెళ్ళిపోవాలి, అంటే సీసీ కెమెరాలు పనిచేయట్లేదు కాబట్టి అక్కడికి వెళ్ళి రిగ్గింగ్కి పాల్పడాలి అనే దిశగా ఇప్పటికే ఉదయం నుంచి కూడా ఈ రకంగా దాష్టికాలకు కూడా తెగబడతా ఉన్నారు. అయితే ఈ అంశం పైన మాచర్లలో కానీ, గురజాలలో కానీ, నరసరావుపేటలో కానీ అక్కడ జరుగుతున్నటువంటి దాడులు దాష్టికాల పైన ఎన్నికల సంఘం కూడా సీరియస్ అయింది. ఇక ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రత్యేక అధికారిగా ఉన్నటువంటి రామ్ కుమార్ మిశ్రా ఎవరైతే ఉన్నారో ఆయన ఇప్పటికే నరసరావుపేట కూడా చేరుకున్నారు. అయితే అక్కడి నుంచి మాచర్ల వచ్చే లోపే పరిస్థితులన్నీ కూడా చక్కదిద్దేయాలి అని చెప్పి వైసీపీ అభ్యర్థి ఆయన అనుచరులంతా కలిపి ఎక్కడికక్కడ మండలాల్లో polling బూతుల దగ్గర పూర్తిగా రిగ్గింగులకు పాల్పడుతూ అక్కడ ఉన్నటువంటి ప్రత్యర్థి పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ ఏజెంట్ల పైన దాడులకు తెగబడుతూ దాడులు చేస్తూ దాష్టికాలు చేస్తూ ఈ రోజున వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి తరిమేసి రిగ్గింగులకు కూడా పాల్పడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా కేంద్ర ఎన్నికల సంఘం వెంటనే చర్యలు తీసుకోవాల్సినటువంటి అంశంగా కూడా కనిపిస్తూ ఉంది. అలాగే పోలీసులు ముఖ్యంగా అక్కడ రక్షణ కల్పించాలి, శాంతి భద్రతల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత వాళ్ళ పైన ఉంటుంది. అలాంటి పోలీసులు కూడా అక్కడ ఆ స్థాయిలో దాడులు జరుగుతూ ఉంటాయి, ఎక్కడా అడ్డుకోకుండా వాళ్ళు ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉండడం కూడా పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే మాచర్లలో జరుగుతున్నటువంటి దాడులపైన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు కూడా ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. ఎన్నికల సంఘం కూడా ఈ జరుగుతున్నటువంటి పరిణామాలపైన సీరియస్ అయింది. ఇక ప్రత్యేక అధికారి కూడా అన్ని చోట్లకి విజిట్ చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే కొరడా గులిపించాల్సినటువంటి అవసరం కూడా ఎన్నికల సంఘం పైన ఉంది, ఆ బాధ్యత అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే అసలు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నికల polling శాతం ఎలా ఉంది, అలాగే మాచర్లలో జరుగుతున్నటువంటి పూర్తిగా పల్నాడు ప్రాంతంలో జరుగుతున్నటువంటి దాడులు ఏ విధంగా ఉన్నాయనేటువంటిది ఒక వీడియో ఉంది. ఆ వీడియోను కూడా చూసి పూర్తిగా నెక్స్ట్ అసలు polling శాతం కూడా ఏ విధంగా జరుగుతోంది రాష్ట్రంలో అనేటువంటి చూద్దాం.
రాడ్లు కర్రలు పెట్టుకొని దగ్గర polling బూత్ 10 అడుగులు పెట్టుకున్నారు. polling బూత్ 10 అడుగులు ఆఫీస్ పెట్టుకుని పోలీసులు యాక్షన్ తీసుకోవాలి. చెక్ చేసి తాళం వేయమని చెప్పా ఆఫీస్కి.
మమ్మల్ని కొడతానికి
కర్రలు ఎన్ని రాడ్లు పెట్టుకున్నారు ఆఫీస్లో? బాంబులు కూడా
వైసీపీ ఆఫీసు రాడ్లు కర్రలు ఉన్నాయి.
రాళ్ళు బాంబులు చూపిస్తా.
నేను చూపిస్తాను, రండి, చాలా ఓపెన్గా రండి.
బాంబులు.
Police department.
అది చూడండి, వాళ్ళు అక్కడ దాడికి గురైనటువంటి వాళ్ళు బాధితులు తెలుగుదేశం పార్టీ ఏజెంట్లు. అక్కడ polling బూతుల దగ్గర పూర్తిగా ఏదైతే వైసీపీకి సంబంధించినటువంటి కార్యాలయాలు అయితే ఉంటాయో అక్కడ రాడ్లు కర్రలు పెట్టుకుని వాళ్ళపైన దాడులు చేస్తూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ ఏజెంట్ల పైన. మరి పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉన్నారు అని చెప్పేసని దెబ్బలతోటి అక్కడికి వచ్చి చెప్తా ఉంటే పోలీసులు వాళ్ళని పంపించేస్తున్నారు, కానీ ఎక్కడ చర్యలకు మాత్రం పూనుకుంటున్నటువంటి పరిస్థితి లేదు. ఈ రకంగా పల్నాడు జిల్లాలో పెద్ద ఎత్తున దాష్టికాలకు కూడా పాల్పడతా ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎన్నికలు స్వేచ్ఛాయుత వాతావరణంలో జరిగేటువంటి పరిస్థితి ఎలా ఉంటుంది? దీనిపైన కూడా కేంద్ర ఎన్నికల సంఘం చాలా సీరియస్గా చర్యలు తీసుకోవాలన్నటువంటి డిమాండ్లు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ఇక ఇదే సమయంలో చూస్తే ఇది ఒక్క మాచర్లలోనే కాదు, రాష్ట్రంలో అనేక చోట్ల జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా తన గూండాలని ఎక్కడికక్కడ డంప్ చేసి వైసీపీలో ఉన్నటువంటి గూండాలతోటి దాడులు చేయించి మళ్ళీ ఎలాగైనా కూడా అధికారంలోకి రావాలి, ఆ polling ప్రక్రియ అనేటువంటిది ప్రత్యర్థి పార్టీలకు అనుకూలంగా జరగకూడదు. అందుకే మనం చూస్తూ ఉంటాం తెలుగుదేశం గ్రామాలు అంటూ ఉంటారు. అంటే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి గ్రామాలు ఏవైతే ఉంటాయో ఆ గ్రామాల్లో ఉన్న వాళ్ళు బయటకి రాకుండా, వాళ్ళు ఓటింగ్ వేయడానికి రాకుండా అడ్డుకుంటున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఓట్లు వేయడానికి వచ్చేటువంటి వాళ్ళని స్వేచ్ఛాయుత వాతావరణంలో వచ్చి వాళ్ళకున్నటువంటి హక్కు, ఆ ఓటు హక్కు వినియోగించుకునే విధంగా పోలీసులు కానీ అధికారులు కానీ ఆ సౌకర్యం కల్పించాలి. కానీ ఈ రోజున అధికార పార్టీకి కొమ్ము కాస్తున్నట్లుగా ఇంకా అనేక మంది అధికారులు అలాగే అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా ఏదైతే వ్యవహరిస్తున్నటువంటి తీరుందో అది పూర్తిగా విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. ఈ రకంగా ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన, భారతీయ జనతా పార్టీ ఏజెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరిపైన కూడా దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి, దాష్టికాలకు పాల్పడతా ఉంది వైసీపీ. ఈ రకంగా దాడులు చేసి మళ్ళీ అధికారాన్ని నిలబెట్టుకోవాలి అనేటువంటి కుట్రలు కుయుక్తులు పన్నుతా ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా వీటిని గమనించాలి. ఓటు అనేటువంటిది 5 ఏళ్లకు ఒకసారి మనకు వచ్చేటువంటి హక్కు. కాబట్టి 5 ఏళ్లగా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాము, రాష్ట్రం అభివృద్ధి చెందిందా, మన పిల్లలకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తూ ఉన్నాయా, వీటన్నిటిపైన కూడా ఒక్కసారి ఆలోచన చేసి విజ్ఞతతోటి ఓటు వేయడానికి ఖచ్చితంగా బద్దకించకుండా ఇంట్లోంచి బయటకి రావాలి. ఇంట్లోంచి బయటకు వచ్చి మీ ఓటు హక్కును వినియోగించుకోండి. మీరు ఏ నాయకుడికి వేయాలనుకున్నారు, ఎవరైతే మీకు మంచి పాలన అందిస్తారో అలాంటి నాయకుడికి ఓటు వేయండి. నా ఒక్క ఓటుతోటి ఏమవుతుంది అని చెప్పి బద్దకించినా, దాన్ని నిర్లక్ష్యం చేసినా అది మనకి, మన భవిష్యత్తుకే కాకుండా మన బిడ్డల భవిష్యత్తుకు కూడా, అంటే మన నెక్స్ట్ తరాల వాళ్ళకు కూడా అది ఎంతగానో కీడు చేసినటువంటి అంశం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఎక్కడా నిర్లక్ష్యం వహించొద్దు, ఎక్కడా బద్దకించవద్దు. ఇప్పటికైనా లేవండి, ఓటు వేయని వాళ్ళు ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఖచ్చితంగా మీ ఓటు హక్కునైతే గనక వినియోగించుకోండి. అలాగే ఆంధ్రప్రదేశ్లో మరి ఉదయం ఏదైతే గనక polling ప్రారంభమైందో మరి 9 గంటల ప్రాంతానికి అసలు ఓటింగ్ ప్రక్రియ ఏ విధంగా ఉంది అనేటువంటిది చూస్తే అల్లూరి సీతారామరాజు జిల్లాలో అత్యల్పంగా 6.77% ఓటింగ్ అయింది. అలాగే అనకాపల్లిలో 8.37% ఓటింగ్ నమోదైంది. అనంతపురంలో 9.18% ఓటింగ్ నమోదైంది. అలాగే అన్నమయ్య జిల్లాలో 9.89%, బాపట్లలో 11.36, చిత్తూరు జిల్లాలో 11.84, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 10.42%, ఈస్ట్ గోదావరి జిల్లాలో అంటే తూర్పు గోదావరి జిల్లాలో 8.68%, ఏలూరు జిల్లాలో 9.90%, అలాగే గుంటూరు జిల్లాలో 6.17%, కాకినాడ జిల్లాలో 7.95 అత్యల్పంగా చూడొచ్చు. అలాగే ఏదైతే కాకినాడ జిల్లాలో 7.95, కృష్ణా జిల్లాలో 10.80, కర్నూలు జిల్లాలో 9.34%, నంద్యాలలో 10.32%, ఎన్టీఆర్ జిల్లా అంటే కృష్ణా జిల్లాలో 8.95%, పల్నాడు జిల్లాలో 8.53, అలాగే పార్వతీపురం మన్యంలో చూస్తే 6.30%, ప్రకాశం జిల్లాలో 9.14, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో 9.51, సత్యసాయి జిల్లాలో 6.92, శ్రీకాకుళం జిల్లాలో 8.30, తిరుపతి జిల్లాలో 8.11, విశాఖపట్నంలో 10.24, విజయనగరంలో 8.77, అలాగే వెస్ట్ గోదావరి అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో చూస్తే 9.57, అలాగే వైఎస్ఆర్ కడప జిల్లాలో చూస్తే 12.09. ఇవి 9 గంటల వరకు నమోదైనటువంటి ఏదైతే కనుక ఓటింగ్ శాతం పూర్తిగా చూస్తే 9.21% ఓటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నమోదైనటువంటి పరిస్థితి. ఉదయం 9 గంటలకే ఈ స్థాయిలో ఉందంటే ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉంది. అసలు గత ఎన్నికలు అంటే గతంలో ఎప్పుడూ కూడా ఎన్నికల్లో ఓటింగ్ చేసేందుకు ప్రజలు ఇంత ఆసక్తి కనబరిచినటువంటి పరిస్థితి అయితే లేదు. ఈసారి మాత్రం ఈ ఎన్నికలు చాలా ప్రత్యేకంగా కనిపిస్తూ ఉన్నాయి. ఎక్కడెక్కడి నుంచో ప్రజలందరూ కూడా ఏదైతే ఆంధ్ర రాష్ట్రానికి చెంది ఆంధ్ర రాష్ట్రంలో ఓటు ఉన్న హక్కు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజున స్వచ్ఛందంగా తమ స్వగ్రామాలకి తరలి వెళ్లారు. ఓటు హక్కు వినియోగించుకోవాలనేటువంటి ఆసక్తిని కూడా కనబరుస్తూ ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యానికి ఎంతో మంచి శుభ పరిణామంగా కూడా కనిపిస్తూ ఉంది. అందుకే చెప్తా ఉన్నాం, ఇప్పటికీ కూడా ఓటు వేయని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తరలి బయటకి రండి, ఎక్కడ బద్దకించొద్దు, నిర్లక్ష్యం వహించొద్దు. మన ఓటు అనేటువంటి ఈ ఆయుధాన్ని ఖచ్చితంగా మనం వినియోగించుకుని మన భవిష్యత్తుని, మన తలరాతని మనమే మార్చుకుంటాం. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా నడుం బిగించాలి, ప్రతి ఒక్కళ్ళు స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవాలి. అదే క్రమంలో ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఇప్పటికే అనేక చోట్ల ఈవీఎంలు కూడా మొరాయిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఈ రకమైనటువంటి పరిస్థితులు ఇప్పటికే polling కేంద్రాల దగ్గర కూడా పెద్ద ఎత్తున ప్రజలు కూడా బారులు తీరున్నారు. వాళ్ళంతా కూడా ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఇప్పటికే polling కేంద్రాల దగ్గరికైతే వచ్చారు. అయితే ఈ క్రమంలో వైసీపీ ఏదైతే గనక దాడులు దాష్టికాలకు పాల్పడతా ఉందో ఇదంతా కూడా ఓటమి భయం, కళ్ళ ముందు ఓటమి భయం కనిపిస్తూ ఉంది. కాబట్టే ఈ రకంగా దాడులు చేసి అల్లర్లు సృష్టించి polling సజావుగా జరగనీయకుండా చేసి తమకి అనుకూలంగా మలుచుకోవాలి పరిస్థితుల్ని అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ధోరణితోటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తనకున్నటువంటి ఏదైతే ఆ సైకో మనస్తత్వం ఉందో, తన రౌడీ మూకలందరినీ కూడా ఎక్కడికక్కడ డంప్ చేసి వాళ్ళతోటి ఇలాంటి దాడులకైతే తెగబడేలాగా ఆయన కుట్రలైతే గనక పన్ని ఉన్నాడు. కానీ ప్రజలు మాత్రం వీటన్నిటినీ గమనించి ఖచ్చితంగా మీ భవిష్యత్తు, మీ తలరాతను మార్చుకునేందుకు బయటకి వచ్చి ఓటైతే వినియోగించుకోండి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.